Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Suchir బాలాజీని హత్య చేసి ఉంటారని ఆయన తల్లి అనుమానం వ్యక్తం చేశారు. ఓపెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నైతికతకు కట్టుబడి లేదని విమర్శించిన ఆ ఇరవై ఆరేళ్ల విజిల్ బోయర్ మృతిపై అతని తల్లిదండ్రులు పలు అనుమానాలు వెల్లిబుచ్చారు. ప్రాథమిక విచారణ తర్వాత పోలీసులు దీన్ని ఆత్మహత్యగా నిర్ధారించిన తన కుమారుడి మరణంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ సుచీర్ తల్లి పూర్ణిమారావు ట్విట్టర్లో ఓ పోస్ట్ పెట్టారు. పోస్టుమార్టం రిపోర్టులో అతని తలకి బలమైన గాయమైనట్లు ఉండగా అధికారులు మాత్రం ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పారని సుచీర్ తల్లి పూర్ణిమ రామారావు, తండ్రి బాలాజీ రామమూర్తి ఆరోపిస్తున్నారు. తన కుమారుడికి న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు. రెండో అటాప్సీ రిపోర్టులో సుచీర్ తలకు గాయాలు కనిపిస్తున్నాయని, దాన్ని చూస్తే అది హత్య అని తేలుతోందన్నారు. సుచీర్ అపార్ట్మెంట్ను ఎవరో దోచుకున్నట్లు కనిపిస్తుందని, బాత్రూంలో ఘర్షణ జరిగిన ఆనవాళ్లు ఉన్నాయని ఆమె వెల్లడించారు. రక్తపు మరకలు కనిపించడంతో పాటు ఎవరో అతడిని కొట్టి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. ఇది ముమ్మాటికి హత్యేనని, అధికారులు దీన్ని ఆత్మహత్యగా తేల్చి చెప్పారని సుచీర్ తల్లి పూర్ణిమ ఆవేదన వ్యక్తం చేశారు. మాకు న్యాయం జరగాలి, దీనిపై ఎఫ్బీఐతో దర్యాప్తు జరపాలని ఆమె డిమాండ్ చేశారు. సుచీర్ నవంబర్ ఇరవై ఆరున శాన్ ఫ్రాన్సిస్కోలోని తన ఫ్లాట్లో అనుమానాస్పద రీతిలో మృతి చెందాడు. పుట్టినరోజు సందర్భంగా చివరిసారి సుచీర్తో మాట్లాడమని తల్లిదండ్రులు తెలిపారు. పుట్టినరోజు కోసం తన ఫ్రెండ్స్తో లాస్ ఏంజల్స్కి వెళ్లి వచ్చాడని, చాలా సంతోషంగా ఉన్నాడన్నారు. జనవరిలో టెక్ షోకి వెళ్లనున్నట్లు తమకు తెలిపి ఆపై డిన్నర్కు వెళ్లాడన్నారు. సుచీర్ పుట్టింది పెరిగింది కాలిఫోర్నియాలోనే. అతను నాలుగేళ్ల పాటు ఓపెన్ ఏఐలో పరిశోధకుడిగా పనిచేశాడు. అమెరికా కంపెనీల చట్టాలను ఓపెన్ ఏఐ అతిక్రమించిందని సుచీర్ న్యూయార్క్ టైమ్స్కు తెలిపాడు. కాపీరైట్ చట్టాలను కూడా ఏఐ ఉల్లంఘిస్తోందన్నాడు. ప్రపంచంలోని టాప్ టెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శాస్త్రవేత్తల్లో సుచీర్ ఒకరని ఆయన తల్లి పూర్ణిమ తెలిపారు. ఏఐ పరిశ్రమ నుంచి బయటకి వచ్చి న్యూరో సైన్స్, మెషిన్ లెర్నింగ్కు సంబంధించిన కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేయాలనుకున్నాడని ఆమె తెలిపారు. ఓపెన్ ఏఐ నుంచి అతడికి బెదిరింపులు వచ్చి ఉంటాయని భావిస్తున్నానని ఆమె తెలిపారు. పూర్ణిమారావు ట్విట్టర్పై స్పందించిన ఎలాన్ మస్క్ ఆమెకు మద్దతుగా పోస్ట్ పెట్టారు. ఇది ఆత్మహత్యలా కనిపించడం లేదన్నారు. ఈ పోస్టును భారత సంతతి నేత వివేక్ రామస్వామి భారత విదేశాంగ శాఖకు ట్యాగ్ చేశారు.